అంగరంగ వైభవంగా శ్రీ భీమేశ్వర స్వామివారి కళ్యాణ మహోత్సవం. ప్రసిద్ధిగాంచిన పంచారామ క్షేత్రం ద్రాక్షారామ శ్రీ భీమేశ్వర స్వామివారి కళ్యాణోత్సవాలు శనివారం రాత్రి అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఉదయం స్వామివారికి రుద్రాభిషేకం, పంచామృతలతో అభిషేకాలు నిర్వహించారు. అదేవిధంగా స్వామివారి నగరోత్సవం వైభవంగా నిర్వహించారు. ఈ సందర్భంగా పలు సాంస్కృతిక కార్యక్రమాలను ఏర్పాటు చేశారు. అలంకరించిన కళ్యాణమూర్తులకు సుముహూర్తంలో ఆలయ వేద పండితులు, అర్చకులు సాంప్రదాయ పద్ధతిలో శాస్త్రోక్తంగా కళ్యాణం జరిపించారు. స్వామివారి కళ్యాణ మహోత్సవంలో రాష్ట్ర విద్యుత్ దీపాలతో అలంకరించిన కళ్యాణ మండపంలో భీమేశ్వర స్వామివారికి, మాణిక్యమ్మ అమ్మవారికి వివాహం జరిపించారు. పరిసర ప్రాంతాల నుండి పెద్ద ఎత్తున మహిళలు, భక్తులు కళ్యాణోత్సవాల్లో పాల్గొన్నారు. స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పించిన తిరుపతి తిరుమల దేవస్థానం. భీమేశ్వర స్వామి కళ్యాణం ఉత్సవాలకు తిరుమల తిరుపతి దేవస్థానం నుంచి వచ్చిన పట్టు వస్త్రములను ఆలయ సహాయ కమిషనర్ కార్యనిర్వహణాధికారి అల్లు వెంకట దుర్గా భవానికి అందజేశారు. ప్రతి ఏడాది ఇది సాంప్రదాయబద్ధంగా కొనసాగుతుంది. స్వామివారి కళ్యాణ మండపం విద్యుత్ కాంతులతో భక్తులను ఆకట్టుకుంది. భీమేశ్వర స్వామివారి శివలింగంను ప్రత్యేక అలంకరించారు. భీమేశ్వర స్వామివారి నామస్మరణతో ఆలయ ప్రాంగణమంతా ఆధ్యాత్మికత సంతరించుకుంది. కళ్యాణ మహోత్సవాలకు సంబంధించి ఆలయ అధికారులు భక్తుల సౌకర్యార్థం పలు ఏర్పాట్లు చేశారు.
నమః పార్వతీపతయే హర హర మహాదేవ. గోవిందా లక్ష్మీనారాయణ వరద గోవిందా మాణిక్యాంబాహువేలు భీమేశ్వర దేవతాయ నమః. ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.